తమ్ముడు గిత్తల పేర్లు ఐడియా ఉన్నాయా? గిత్త పేరు ఏం పేరు?
ఈ అన్నయ్య అన్న
ఈ గిత్త పేరు ఏం పేరు?
విక్రమార్కుడు.
అదో
ఉండదు.
గిత్తలు ఓనర్ ఎవరు సారా? పేరు పేరు
వీరాస్వామి.
Singam one two three village shows seniors విభాగంలో వీరాస్వామి గారి గిత్తలు, వీరాస్వామి చౌదరి గారి గిత్తలండి. ఈ గిత్త విక్రమార్కుడు అంట. ఈ గిత్త బుడ్డది. ఇగోండి ఏం వరదా సుబ్రహ్మణ్యం. ఈ గిత్తలు వరదా సుబ్రహ్మణ్యం వీరాస్వామి గారి గిత్తలు ఈరోజు వడ్లమూడి క్వారీ పందానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసి వరదా సుబ్రహ్మణ్యం, ఆ జత వచ్చేసి విక్రమార్కుడు బుడ్డది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో జత దగ్గరికి వెళ్దాం. గిత్తలన్నింటినీ ఇప్పుడు చూపిస్తాను మీకు లైవ్లో. ఇవి ఇవి కనపడే గిత్తలు ఆర్ఆర్ రోహన్ బాబు గారి గిత్తలు, ఆర్ఆర్ రోహన్ బాబు గారి గిత్తలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారి గిత్తలు. కేఆర్బిఆర్ చూపిస్తాను బ్రో. రోహన్ రోహన్ బాబు గారి గిత్తలు అయిపోయినాయండి ఈ పందెం. ఉదయం జరిగిన ఈ పందెం రోహన్ బాబు గారి గిత్తలు.
నంద్యాల వాకింగ్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇవి ఎంకే బుల్స్. ఇవి ఈరోజు పందానికి ఉన్నాయండి. లైవ్ ఒక గంట పట్టిద్దండి. ఇదిగోండి, ఇది రోలర్, మంచి కాంపిటీషన్ గిత్తలు ఎంకేఎం బుల్స్. వర్షం పడిందండి, ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది కరెక్ట్గా ఐడియా లేదు బ్రో. కే కేఆర్బిఆర్ కడకరానికి తీసుకెళ్ళారు, కడకరాడానికి తీసుకెళ్ళారు బ్రో. ఇదిగో ఆర్కే బుల్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆర్కే బుల్స్ సీనియర్స్ విభాగంలో నరసింహ లైన్.
ఇటు చివరిది నరసింహ, అటు లైన్ అండి ఆర్కే బుల్స్. అటు వెళ్ళి చూపిస్తా ఉన్నాను క్లారిటీగా. అదే చూడండి ఫ్రెండ్స్, నరసింహ లైన్. అదిగోండి అటు పక్కది నరసింహ, ఇటు పక్కది లైన్ అండి. సీనియర్స్ విభాగంలో పోటీకి వచ్చే ఈరోజు వాళ్ళ గిత్తలు ఇవి. ఆర్కే బుల్స్ ఆరో కార్డు అండి, ఫస్ట్ కార్డు ఇవాళ జరిగే పోటీలో ఫస్ట్ కార్డు ఈ గిత్తలే సార్ ఆర్కే బుల్స్. ఇవి చివరిది లైన్ అండి, చూడండి అటు చూస్తుందో. అటుది నరసింహ. ఆర్కే బుల్స్ గిత్తలండి ఇవి. నరసింహ చూడండి ఎలా చూస్తుందో వరసూపు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఇంకో జత చూపించబోతున్నాను. కేఆర్బిఆర్ గిత్తలు అడిగారుగా, కేఆర్బిఆర్ గిత్తలు వాషింగ్కి వెళ్ళాయి, రెడీ చేస్తున్నారు గిత్తల్ని. కేఆర్బిఆర్ గిత్తలు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కేఆర్బిఆర్ గిత్తలు బోడి గిత్త సాంబా నల్లమల టైగర్. అదిగోండి బోడి గిత్త వెళ్తుంది చూడండి, సాంబా. ఇది అనుకుంటాండి సాంబా. అది నల్లమల టైగర్, నల్లమల టైగర్ సాంబా రెండు వెళ్తున్నాయి. కోర్టు ఇప్పుడు కాదు బ్రో, కోర్టు కొద్ది దూరం ఉంది, లైవ్ ఉంది, కొంచెం బాగా చూపిస్తా bro court live. Bro K R B R గిత్తలు అడిగారుగా, స్టార్టింగ్ ఒక గంట పట్టొచ్చండి. అదిగోండి ముందు పోయే గిత్త సాంబా, బోడి గిత్త. అన్నా సాంబా ఇదేనా? నల్లమల టైగర్ ఇది? నల్లమల టైగర్ బోడిదండి అది. కేఆర్బిఆర్ ఫస్ట్ కార్డు కాదు బ్రో. ఇక్కడ జత ఉన్నాయండి, ఇక్కడ జత చూపిస్తాను మీకు. ఏ గిత్తలో మరి అన్న ఎవరి అన్న?
నల్గొండ.
నల్గొండ ఎవరు గిత్తలు అన్న? ఎవరి అన్న?
గిత్తలే, సీనియర్ గిత్తలు.
సీనియర్ గిత్తలు ఎవరి అంటున్నా?
ఆయన సత్యనారాయణ పంతులు, కొప్పోలు.
కొప్పోలు కోలాటం మాస్టర్యా?
కోలాటం మాస్టర్.
గ్రహించేసినావు నువ్వు.
మదమంచిపాడులో అయ్యో పదిహేనో కాడికి కట్టారు సీనియర్స్లో. కోలాటం మాస్టర్ సార్ ఇవ్వండి. మదమంచిపాడులో పదిహేనో కాడిగా కట్టారండి. మంచి కాంపిటీషన్ గిత్తలండి ఇవి కూడా. కొప్పోలు కోలాటం మాస్టర్ సార్ ఇవి. ఆర్కే బుల్స్ ఆరో కాడండి.
ఏడు ఏడు హనుమాన్ బుల్స్, హనుమాన్ బుల్స్ ఇవి.
ఇదే ఇవి ఎనిమిదో బుల్స్లే. ఇక్కడ లైవ్లో ఆర్కే బుల్స్ అని ఉంటాయి. హనుమాన్ బుల్స్ ఏడో కాడంటండి ఇవి. అదిగో అక్కడ చూడండి, సాంబానికి అడుగుతున్నారు, రెడీ చేస్తున్నారు యుద్ధానికి.
ఆరో నెంబర్
ఆరు తొమ్మిదో నెంబర్ అనుకుంటారు.
తొమ్మిది అది
వాన బాగానే పడిందండి. కోలాట మాస్టర్ గిత్తలు గిత్తలు మాత్రం మంచి కాంపిటీషన్ గిత్తలు బ్రో ఇవి. ఇంకొక వన్ అవర్ పట్టిద్దండి స్టార్ట్ అవ్వడానికి. అవి చూసారుగా, ఉదయం పందెం అయిపోయింది రోహన్ బాబు గారి గిత్తలు ఇవి. ఇవేమో జూనియర్స్లోయి, ఇవేమో సీనియర్స్లోయి. ఉదయం పందెం అయిపోయినండి
ఆర్ఆర్బి హైదరాబాద్.
రోహన్ బాబు గారి గిత్తలు. ఎంకేఎం బుల్స్ చూశారుగా. ఇప్పుడు కేఆర్బిఆర్ బుల్స్ దగ్గరికి వెళ్దాం పదండి. కోర్టు మీద పట్టలు కప్పారండి మరి సారి గిత్తలండి. ఏ బాబా ఇదిగోండి నల్లమల టైగర్ బోడి గిత్త కేఆర్బిఆర్ బుల్స్ బేరం బుల్స్ అండి ఇవి. ఫ్రెండ్స్ లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఫస్ట్ జాత ఆర్కే బుల్స్ అండి, ఆరో కాడిగా. ఏడో కాడిగా కొప్పోలు కోలాటం మాస్టర్ సార్. ఆర్కే వాళ్ళ ఆరో కాడండి. నల్లమల టైగర్ దాని పేరు, నల్లమల టైగర్ బాగా గుంజిద్ది. అదేం బోడిగిత్త.
ఫ్రెండ్స్ లైక్ చేయని వాళ్ళంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. చూడండి, ఇటు కేఆర్బిఆర్ బుల్స్, ఇటు ఆర్కే బుల్స్. అదిగోండి ఆర్కే బుల్స్, ఇదిగోండి కేఆర్బిఆర్ బుల్స్. స్టార్టింగ్ ఒక వన్ అవర్ పట్టిద్ది bro. R K bulls bro next. వర్షం లేదు, వర్షం లేదండి ప్రజెంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి, పేరు పేరున అడుగుతున్నాను. కేఆర్బిఆర్ బుల్స్, అదిగోండి బోడిగిత్త బొమ్మ, ఆర్కే బుల్స్. ఫ్రెండ్స్ వీడియోని చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుతున్నానండి. జీపీ బుల్స్ వర్షం లేదు బ్రో ప్రజెంట్ అయితే. Live Singam one three village shows నుంచి ఉంటుంది, ప్రతి ఒక్కరు చూడవలసిందిగా కోరుతున్నాం. Hi Venkatesh. Singam one three village shows నుంచి చూడండి, ఇటేమో బేరం బుల్స్, అటేమో ఆర్కే బుల్స్ అండి. అయ్యో ఆర్కే బుల్స్, బేరం బుల్స్ పక్క పక్కనే. ఫ్రెండ్స్ ఇంకా వీడియోని లైక్ చేయని వారు రూట్ ఎలా బ్రో మీది ఎక్కడండి? నారాకోడూరు దగ్గరికి వస్తే సరిపో. గుంటూరు నుంచి నారాకోడూరు వచ్చి, నారాకోడూరు నుంచి క్వారీ అంటే వడ్లమూడి క్వారీ అంటే చెబుతారు బ్రో. హాయ్ అండి. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు పేరు పేరున అడుగుతున్న లైక్ చేయండి బ్రో. ఇదిగోండి అవతల బోడిగిత్త, అవతల నల్లమల టైగర్. సాంబాని రెడీ చేయడానికి వాటర్ కడగడానికి తీసుకెళ్ళారు.
వాచితే మేడ అయిపోయింది మరి దాని వాళ్ళ మీద దేరా.
ఒక గంట పట్టిందండి. సాంబాని చూపిస్తాను పదండి ఇప్పుడు మీకు. దేవునికి అన్న ఇది నందునా? పాంచజన్య ఇది? ఇది పాంచజన్య. ఎల్విఆర్ బుల్సేగా? ఎల్విఆర్ బుల్సేగి ఎల్విఆర్ బుల్స్ అండి. నందు మంచి కాంపిటీషన్ ఎత్తండి. అయ్ అయ్ పాంచజన్య.
ఎల్విఆర్ బుల్స్ మంచి కాంపిటీషన్ గిత్తండి ఇది.
ఏ ఊరు?
ఇది నందు
ఏ ఊరట? ఎవరు?
తాడేపల్లి.
తాడేపల్లి.
మంచి కాంపిటీషన్ గిత్తలు బ్రో. నందు పాంచజన్య అబ్బా. ఓకే బ్రో, ఈ లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇలా వీడియో లైక్ చేయాలని లైక్ చేయాల్సింది కోరుతున్నాం బ్రో. ఓకే, అందరికీ ధన్యవాదాలు. Thanks bro.